మనిషి చనిపోయాక అతని ఆత్మ శరీరం నుంచి వేరవుతుంది. కానీ ఆత్మకు వెంటనే ఇది తెలియదు. శరీరాన్ని చూసినా, కుటుంబ సభ్యుల రోదన వినిపించినా స్పందించలేకపోవడం వల్ల ఆత్మకి ఏం అర్థం కాదు. ఈ లోకంలో మిగిలిన కోరికలు, ఇంకా అతనికి ఉన్న బంధాల వల్ల ఆత్మ ఈ లోకాన్ని విడిచిపోలేక ఇంకా నేను బ్రతికే ఉన్నాను అని అనుకుంటుంది. ఈ అనుభూతి ఒక్కో ఆత్మకి కొన్ని గంటల నుంచి కొన్ని రోజుల వరకు ఉంటుంది. తను చనిపోయాను అని గ్రహించే లోపే యమభటులు ఆ ఆత్మని తీసుకొని యమలోకానికి ప్రయాణిస్తూ ఉంటారు. యమలోకానికి వెళ్ళడానికి 13 రోజులు పడుతుంది. మార్గం మధ్యలో ఆత్మకి విపరీతమైన దాహం మరియు ఆకలి వేస్తుంది. అలా యమలోకానికి వెళ్ళాక చిత్రగుప్తుల వారు యముడి దగ్గరికి తీసుకొని వెళ్తారు. చిత్రగుప్తుల వారే మనం జీవితం అంతా ఏం చేశామో అంటే ఒక్క చిన్న పని కూడా వదలకుండా చదువుతారు. మనం చేసిన పాపపుణ్యాల ప్రకారం, అనగా మనం పుణ్యం ఎక్కువ చేస్తే స్వర్గానికి, పాపాలు ఎక్కువ చేస్తే నరకానికి వెళ్తాం. ఇది యమధర్మరాజు నిర్ణయిస్తారు. నరకంలో ఏ ఏ పాపాలకు ఏం శిక్షలు ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.